రాష్ట్రంలో నారా లోకేష్, పవన్ కళ్యాణ్కి తప్ప నిరుద్యోగ యువతకు ఎలాంటి ఉద్యోగాలు రాలేదని విద్యార్థి యువజన సంఘాల నాయకులు ఆరోపించారు. ప్రభుత్వ తీరుకు వ్యతిరేకంగా భోగి మంటల్లో కూటమి ఎన్నికల మేనిఫెస్టో ప్రతులను దగ్ధం చేశారు. ఎన్నికల హామీలను అమలు చేయడంలో కూటమి ప్రభుత్వం ఘోరంగా విఫలమైందని ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నాజర్జీ, ఏఐవైఎఫ్ జిల్లా కార్యదర్శి వలీ విమర్శించారు. Guntur కొత్తపేటలోని మల్లయ్యలింగ భవన్ వద్ద వారు మాట్లాడారు. జనవరి నెలాఖరులోగా జాబ్ క్యాలెండర్ విడుదల చేసి నిరుద్యోగ భృతి ఇవ్వాలని డిమాండ్ చేశారు. యువతకు ఉపాధి కల్పించని పక్షంలో ఉద్యమాలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
రద్దు చేయాలి పీపీపీని, విడుదల చేయాలి జాబ్ క్యాలెండర్లు. సిగ్గు సిగ్గు విద్యార్థులు మోసం చేసిన కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం.
మెడికల్ కళాశాలని ప్రైవేట్ చేసిన కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం.
రద్దు చేయాలి మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను, పునరుద్ధ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ రద్దు చేసేంత వరకు విడుదల చేయాలి జాబ్ క్యాలెండర్లు.
రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఏదైతే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ మెడికల్ కళాశాలల్ని ప్రైవేటీకరణ చేసే విధంగా 590 జీవోని, అదేవిధంగా 847 జీవోని తీసుకొచ్చి ఈరోజు రాష్ట్రంలో పూర్తిగా 10 ప్రభుత్వ మెడికల్ కళాశాలల్ని ప్రైవేటీకరణ చేస్తూ ఉంది. దాన్ని నిరసిస్తూ భోగి సందర్భంగా ఈరోజు భోగి మంటల్లో జీవోని దగ్ధం చేయడం జరుగుతూ ఉంది. ప్రధానంగా ఈ రాష్ట్రంలో రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు తాను యువగళం పాదయాత్ర నిర్వహించి ప్రతి నియోజకవర్గంలో కూడా మెడికల్ కళాశాలని నేను ప్రైవేటీకరణ చేయను, ఒక్కడంటే ఒక్క సీట్ అమ్ముకోనని చెప్పని అధికారంలోకి వచ్చారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు పూర్తిగా ప్రభుత్వ మెడికల్ కళాశాలల్ని ప్రైవేటీకరణ చేస్తూ ఉన్నారు. ఈరోజు వందల ఎకరాల భూముల్ని లీజులకు ఇస్తూ ఉన్నారు. మేము స్పష్టంగా ఏఐఎస్ఎఫ్గా లోకేష్ గారు తెలియజేస్తూ ఉన్నాం, అయ్యా నారా లోకేష్ గారు, అయ్యి నీ ఇష్టానుసారంగా భూముల్ని, ప్రభుత్వ మెడికల్ కళాశాల భూముల్ని పప్పు బెల్లాలాగా అమ్ముకోవడానికి అవి మీ తాత ఖర్జూర్ నాయుడు ఆస్తులు కాదు, అదేవిధంగా మీ హెరిటేజ్ కంపెనీ ఆస్తులు కూడా కాదని చెప్పని ఏఐఎస్ఎఫ్గా తెలియజేస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలు, అదేవిధంగా ఉన్నత వర్గాల్లో మెరిట్ విద్యార్థులు నీట్ లాంగ్ టర్మ్ కోచింగ్లు తీసుకొని పేద వర్గాల ప్రజలు మేము మెడికల్ సీట్ కొట్టాలని చెప్పి కళ్ళలు కంటా ఉంటే రాష్ట్రంలో పూర్తిగా వారికి ఎంబీబీఎస్ దూరం చేస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రంలో Guntur వేదికగా జీజీహెచ్కి వెళ్తూ ఉంటే కనీసం బెడ్లు సౌకర్యాలు లేక కింద పడుకునే పరిస్థితి నెలకొంటా ఉంది. ఎక్కడ పూర్తిగా చేతికి సెలైన్లు పెట్టుకొని రోడ్డు మీద తిరిగే పరిస్థితి ఉంటా ఉంది. అటువంటి సందర్భంలో రాష్ట్రంలో ప్రభుత్వ మెడికల్ కళాశాలలు వస్తే అవి కూడా మా కోసం అని చెప్పని పూర్తిగా ప్రైవేట్ పని చేస్తూ ఉన్నాం. కాబట్టి స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాం, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ వెనక్కి తీసుకుపోతే మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా ఏఐఎస్ఎఫ్గా, ఏఐవైఎఫ్గా పెద్ద ఉద్యమాలు చేపడతామని హెచ్చరిస్తూ ఉన్నాం.
ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలి, నిరుద్యోగ భృతి విడుదల చేయాలి, మెడికల్ కాలేజీల నిర్ణయాన్ని, ప్రైవేటీకరణ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని భోగి మంటలో ఆ యొక్క జీవో కాపీల్ని బాబు ష్యూరిటీ జాబు గ్యారంటీ అన్నారు చంద్రబాబు గారు. బాబు ష్యూరిటీ ఇచ్చారు, వారి బాబు లోకేష్ బాబు గారికి ఉద్యోగం వచ్చింది, పవన్ బాబుకి కూడా ఉద్యోగం వచ్చింది. నిరుద్యోగులు అడుగుతా ఉన్నారు మాకు ఉద్యోగం ఎక్కడా అని. నారా లోకేష్ గారు గతం యువగళం పాదయాత్రలో చెప్తా ఉన్నారు, తమ్ముళ్ళు రాసి పెట్టుకోండి, జనవరిలో జాబ్ క్యాలెండర్ వచ్చింది, సేవ్ చేసుకొని పెట్టుకోండి, నేను జగన్మోహన్ రెడ్డిలా పారిపోను, జనవరిలో జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తా అన్నారు. లోకేష్ గారు మిమ్మల్ని సూటిగా అడుగుతా ఉన్నాము, జనవరి మీ కళ్ళకు కనబడడం లేదా? ఒక జనవరి పోయింది, ఇది రెండో జనవరి, జాబ్ ఎక్కడైనా అడుగుతా ఉన్నాము. మరోవైపు నేను రాగానే జగన్ 17 మెడికల్ కాలేజీలు మెడికల్ సీట్లు అమ్ముకుంటా ఉన్నారు, 107 108 జీవో రద్దు చేస్తానని చెప్పావు, నువ్వు అధికారంలోకి వచ్చావు, నువ్వేం చేస్తా ఉన్నావు? మొత్తం కాలేజీలను అమ్ముకుంటా ఉన్నావు. అదేమిటంటే ప్రశ్నిస్తే నేను ఎకరం భూమి రూపాయికి కాదు పావులకు కాదు ఊరికే ఇస్తా అంటున్నారు. అదేమన్నా మీ తాత ఆస్తి అని అడుగుతా ఉన్నాము. మీకు అంతగా ఇవ్వాలనుకుంటే హెరిటేజ్ ఆస్తులను ఇవ్వకుండా తప్పించి ప్రజల ఆస్తిని ల్యాండ్ పూలింగ్ పేరుతో తీసుకొని ప్రజల దగ్గర ఆస్తిని ఇవ్వడానికి మేము చూస్తూ ఊరుకోము. ఖచ్చితంగా హెచ్చరిస్తూ ఉన్నాము. వెంటనే జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలి, లేని పక్షంలో మరిన్ని పోరాటాలు మీరు చవి చూడాల్సి వస్తుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాము.